హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగిందో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఈ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 12-1 గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మనం లోపలికి వెళ్ళేసి మేకలు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయో ఒకసారి చూద్దాం. ఏమన్నా మేకపోతులా మరకలు అయ్యా? పోతులా? ఎన్ని? 5 పోతులా? ఏం చెప్తున్నావా?
అయ్యా 14,000 చెప్పిన జత.
జత 14,000 చెప్తున్నావా? ఇక్కడ ఒక 5 పోతులు ఉన్నాయి బ్రదర్. ఈ జత ప్రైజ్ వచ్చేసి 14,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, లైవ్ వెయిట్ ప్రకారం మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి వయసు వచ్చేసి మనకి 5 నెలలు వయసు ఉంటుంది బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 14,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇవి పోతులు, మరకలు ఉన్నట్టున్నాయి బ్రదర్. ఇవి ఇక్కడ పోతులు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఈ వారం మార్కెట్లో పోతులు అయితే కొంచెం బాగానే వచ్చాయి. రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్. ఇక్కడ ఉన్నాయి పెద్ద పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు ఈ కట్ట ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు? 6, 9, 11 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి లైవ్ వెయిట్ కూడా చెప్తాను బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మనకి 18 కిలోలు 19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో చూపిస్తాను. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 11 పిల్లలు. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ని అడిగి చూపిస్తాను. పిల్లలు ఎవరైనా మనయనాయి? మనయనాయి ఈ 3 పోతులున్నాయా? ఏం చెప్తున్నావు ఈ 3?
ఆయన అమ్మేసాము.
అవి మీ అమ్మేశారా? అవి ఆ పెద్ద పిల్లలు ఇవి అమ్మేశారా?
ఈ అమ్మేసాము.
ఎంతకు అమ్మారు?
అమ్మేశారా?
ఎంతకు అమ్మారు బాబాయ్?
43.
63,000, 43,000 మూడు కలిపి.
43.
ఇక్కడ కనిపించే పోతులు వచ్చేసి మనకి 43,000కి అమ్మేశారంట. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 28-25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం 3 పోతులు వచ్చి 43,000కి అమ్మేశారంట బ్రదరు. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి. ఈ రేట్ అడగదామంటే ఎవరైనా ఇవి ఎవరు లేరు ఇక్కడ. సరే కదా అన్న, ఇక్కడ బేరం చెప్పేదానికి ఎవరు లేరు. అన్నా మనయేనా పోతులు? మనయేనా? ఏం చెప్తున్నావు అన్నా? ఎన్ని పోతులు మొత్తం? 9 పిల్లలా? ఏం చెప్తున్నావు జత ప్రైజు?
80,000 చెప్తున్నా మొత్తం.
లాటు మీద 80,000 చెప్తున్నా. ఈ మొత్తం పిల్లలు వచ్చి 9 పిల్లలు అంటున్నా. జత ప్రైజ్ వచ్చేసి లాటు మీద మనకి 80,000 80,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 19-18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అవి ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. మేకపోతుల బ్యాచ్ ఉన్నాయన్న. ఈ మేకపోతులు ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి 6 పిల్లలు ఉన్నాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12 అలా లైవ్ వెయిట్ వస్తాయి. వయసు వచ్చి 4 నెలలు 5 నెలలు ఉంటాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ 6 పిల్లలు అయ్యి ఏం చెప్తున్నావు జత?
అయ్యా 10,000 చెప్తున్నా.
జత 10,000 చెప్తున్నావా? జత 10,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. ఈ వారం మార్కెట్లోకి మనకి పోతు పిల్లలు చాలా వచ్చాయి. అవి కూడా మనకి 3 months 4 months పిల్లలు కూడా పోతు పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారో అవి కూడా చూపిస్తాను. అవి కూడా పోతు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 months పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ మనకి 3 months పిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ పోతు పిల్లలు వచ్చేసి 3 months పిల్లలు. ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎవరు మనయా? పెద్ద ఆయనయా? కారు పిల్లలు అంతా.
ఇది ఇవన్
ఈ కట్ట మీద ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడిగి చూపిస్తాను.
ఒడ్డొడ్డ గొండి పార్జంగా ఆతులుంటే పెద్ద పెద్ద ఆయన నువ్వు చెడుకుడికి వస్తున్నా.
బాబాయ్ ఎన్ని పిల్లలు మొత్తం? ఇవి ఎన్ని పిల్లలు? 11. ఏం చెప్తున్నావు జత?
10.5
10,500 చెప్తున్నావా? ఇది మొత్తం వచ్చేసి 11 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చి 10,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. ఇది వయసు వచ్చేసి 3 months పిల్లలు. ఇవి మేపుకునేదాన్ని తీసుకుంటారు చాలా మంది. ఓకే, పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 4 months పిల్లలు, 5 months పిల్లలు బ్రదర్. ఇవి 5 months పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 4 months పిల్లలు బ్రదర్. ఇవి 4 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 4 నెలలు ఉంటాయి. అయిపోయినాయి అన్న?
లేదునా ఏ చేస్తున్నా వాళ్ళకి చూసినారా? వాళ్ళకి ఇష్టపడ్డట్టు అడుగుతారు. 13 అన్నారు. పెద్ద పిల్ల పెద్ద పిల్ల
జత ప్రైజ్ వచ్చి 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. మనకి 4 నెలల నుంచి 5 నెలల దాకా వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13, 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 13,500గా చెప్తున్నాడు బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయి. వీటి వయసు వచ్చి 4 నెలలు, 3 నెలలు రెండు ఉన్నాయి. అక్కడ 3 పిల్లలు కనపడే పిల్లలకి 3 నెలలు 3 months ఉంటాయి. ఇక్కడ వచ్చేసి 4 months పిల్లలు ఉంటాయి. జత ప్రైజ్ వచ్చేసి ఎలా చెప్తున్నాడో చూపిస్తాను. ఏం చెప్పావు బాబాయ్? ఐదా?
27
27,000 చెప్తున్నావు. 5 పిల్లలు 5 పిల్లలు 27,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. మొత్తం వచ్చేసి 5 పోతు పిల్లలు. ఈ వారం మార్కెట్లోకి మేకపోతులు బాగానే వచ్చాయి బ్రదర్. మేకపోతులు బాగానే వచ్చాయి. బాబాయ్ 3 నీయేనా? ఏం చెప్తున్నావు? మూడా
చూడు పిల్లలు చూడు, ఒకటి మరక
చూస్తున్నా. ఏం చెప్తున్నావా? సరేలే, 3 ఏం చెప్తున్నావా?
28,000 చెప్తుండ.
3 కలిపి 28,000. 3 పిల్లలు వచ్చేసి మనకు వచ్చేసి మేకపోతులు అన్న. 3 పోతులు చెప్తున్నాడు చూడు.
28,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి జత కాకుండా 3 పిల్లలు కలిపి మనకి 28,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. ఈ వారం మార్కెట్లోకి మేకపోతులు బాగానే వచ్చాయన్న. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి చూపిస్తాం బ్రదర్. అన్ని 3, 5. ఇక్కడ వచ్చే బ్యాచ్ వచ్చేసి 3 పిల్లలు ఉన్నాయి. బ్రదర్ వచ్చేసి ఎలా చెప్తున్నాడో చూపిస్తున్నాం. ఏం చెప్తున్నాం బ్రదర్?
29.
3 కలిపి 29,000 చెప్తున్నా. ఇవి ఇక్కడ ఉండే 3 పిల్లలు వచ్చేసి 29,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఒక 4 పిల్లలు ఉన్నాయి. ఈ 4 పిల్లలు కూడా ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాం బ్రదర్. బాబా ఏం చెప్తున్నావు? 4 35,000 4. ఈ 4 పిల్లలు వచ్చేసి మనకి 35,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16-17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయి. ఈ 5 పిల్లలు ఎలా చెప్తున్నాడో చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో చూద్దాం. ఇటు వయసు వచ్చేసి 5 నెలల నుంచి 6 నెలలు దాకా ఉంటాయి బ్రదర్. బాబాయ్ మనయేనా 5 పిల్లలు?
చెప్పు.
ఏం చెప్తున్నావు? ఏమన్నా
అవి ఎప్పుడు అడిగి 45,000.
5 పిల్లలా? 45,000. 5 పిల్లలు వచ్చేసి మనకి 45,000గా చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఇటు వయసు వచ్చి 5 నుంచి 6 నెలల దాకా వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15-14 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్.
కోళ్ళు
ఎలా జరుగుతుందో చూద్దాం. మేకపోతులు అయితే వచ్చాయన్న, రేట్లు అయితే ఆ రేట్లు చెప్పారు. ఇంక పోతే ఇంక మనకి ఇతనపు మేకపోతులు, ఇతనపు పొట్టేలు రేట్లు ఎలా చెప్తున్నా అవి కూడా చూపించాలి. టైం లేదు బ్రదర్. ఇంక పోతే మేకలు రేట్లు ఈ వారం మేకలు కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు ఒకసారి మేకలు కూడా చూపిస్తాను. తర్వాత గొర్రెలు, పెద్ద ఇతనపు పోతులు, ఇతనపు మేక పోతులు అవి చూపించాలి బ్రదర్. కాబట్టి మనకి మేకలు రేట్లు ఎలా చెప్తున్నారో, మేకలు కూడా ఈ వారం చాలా వరకు ఆగున్నాయి. మేకలు ఒక నెల 2 నెలల నుంచి ఆగిపోయినాయి బ్రదర్. ఓకే, మీకు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్.
ఇప్పుడే భంగపడిపోయారు 7.5కి.
ఏ పిల్ల మేక? మేక ఒకటేనా? 7.5 వెయ్యికే. నువ్వేం చెప్తున్నావా?
దాని కాదు, వేరే పక్కన ఉన్నాయి.
ఇప్పుడు ఒక మేకలు కట్టుందన్నా ఎలా చెప్తా? ఇప్పుడు మేకల బ్యాచ్ ఉన్నాయన్న. మేకలు అయితే చాలా వరకు ఆగిపోయినాయి మార్కెట్లో. ఒక 2 నెలల నుంచి మనకు మేకలు అయితే పెద్ద మార్కెట్ లేదనే చెప్పాలి. ఇక్కడ ఒక 4-5 కట్టలు ఉన్నాయి. ఈ 4-5 కట్టలు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. మనకు టైం లేదు, గొర్రెలు వీడియో అయితే తీయాలి కాబట్టి ఈ వీడియో ఎంతటితో ఆపుతాను బ్రదర్. ఈ 2-3 బ్యాచ్ల రేట్లు ఎలా చెప్తున్నారు చూపిస్తాను, తర్వాత ఈ వీడియో ఆఫ్ చేస్తాను.
ఏం అయ్యి ఎవరి అయ్యేరే వాళ్ళయా? ఎన్ని మేకలా?
12.
ఇవి వచ్చేసి మొత్తం 12 మేకలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు 30 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో అన్నగారిని అడిగి చూపిస్తాను. ఇవి మొత్తం 12 మేకలు, లైవ్ వెయిట్ ప్రకారం 30 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో చూపిస్తాం బ్రదర్. ఏం చెప్తున్నావు జత అయ్యా?
18.5, 18,500.
18,500 చెప్తున్నాను. ఇవి మొత్తం వచ్చి 12 మేకలు. జత ప్రైజ్ వచ్చి 18,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. మేకలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 30 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే, వేరే బ్యాచ్ చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ ఎన్ని మేకలు ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 కిలోలు అలా వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఇవి చిన్న మరకలు కూడా ఉన్నాయి. 20 నుంచి 25 కిలోలు వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఈ రేట్ ఎలా చెప్తున్నాడో చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారంగా మనకి 20 నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి చూపిస్తాను. ఏం చెప్తున్నావు అయ్యే? ఏం చెప్తున్నావు మేకలు?
13,000 చెప్తా అంటే 11,000కి అడుగుతారు.
13,000 చెప్తుంటే 11,000 కడుతున్నారు. ఎన్ని మేకలు అయ్యా?
15 మేకలు.
20 15 మేకలు. 13,000 చెప్తున్నావు, వాళ్ళు 11,000 కడుతున్నారు. ఇక్కడ ఒక కట్టునాయన పెద్ద సైజు మేకలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. అన్న ఎన్ని మేకలు ఇవి?
16.5,
ఎన్ని మేకలు అంటున్నా?
14, 16.5.
ఏం చెప్తున్నా జత? 16,500 చెప్తున్నాం. ఏమన్నా బేరాలు జరుగున్నాయా? ఎంత కడుగుతున్నారు?
అడుగుతున్నాను, మరి దారుణంగా అడుగుతున్నారు.
అడుగుతా ఉన్నారు. మొత్తం వచ్చేసి 15 మేకలు అంట. జత ప్రైజ్ వచ్చి 16,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసే అవకాశం ఉంది.